ఈరోజు ఏదైతే కోనసీమ తిరుపతిగా పిలువబడుతుందో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రతి దేవాలయంలో భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ఒక మంచి వాతావరణంలో స్వామివారి దర్శనం, అలాగే ప్రసాదం, అన్నప్రసాదం తీసుకునే విధంగా హండ్రెడ్ పర్సెంట్ భక్తుల సాటిస్ఫాక్షన్ లెవెల్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిర్ణయించిన ఎస్ఓపి ఏదైతే నిర్ణయించారో అది అమలు చేయడానికి గాను నేను ఆర్జేసీగా రాజమండ్రి నుంచి రావడం జరిగింది. నాకు వాడపల్లి దేవస్థానం, అలాగే అన్నవరం దేవస్థానం, సింహాచలం దేవస్థానం, ఈ మూడు దేవస్థానాలపై క్యూ లైన్ మెయింటెనెన్స్, అలాగే శానిటేషన్ వీటి మీద పరిశీలించి అవసరం మేరకు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చర్యలు చేపట్టడానికి భాగంలో కనుక నేను రావడం జరిగింది. ఈరోజు దేవాలయం పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ మెయింటెనెన్స్ అది శానిటేషన్ పరంగా బాగానే చేస్తున్నారు. అంటే ఇక్కడ చిన్న చిన్న ఏంటంటే ఏవో గారు చెప్పినవి ఏదైతే చిన్నపిల్లలతో వస్తున్నారో వాళ్ళకి తల్లిపాలు ఇచ్చే సెంటర్స్ ఆల్రెడీ అరే పెట్టున్నారు. ఇంకా ఓ రెండు మూడు కూడా పెట్టమని చెప్పాను. వారు ఇమ్మీడియట్గా అది పెడతానని చెప్పారు. ఇక్కడ ఇవి వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ వీల్ చైర్తో లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది వస్తుందని ఈవో గారు చెప్పడం జరిగింది. ఒక ర్యాంపు ప్రొవైడ్ చేసుకుంటే బాగుంటుందని ఈవో గారు ఆలోచించాం. అది వాస్తు ప్రకారం అంటే సప్తయ్య గారికి ఒకసారి చూపించి అది కూడా ఏర్పాటు చేసినట్టయితే వృద్ధులకి వికలాంగులకి కూడా కొంచెం మంచి ఫెసిలిటీ ఇచ్చిన వాళ్ళు అవుతుంది కాబట్టి అది కూడా బోర్డులో మనం కల్పించడం జరుగుతుంది. అలాగే క్యూ కాంప్లెక్స్ తీసుకుని క్యూ ఏదైతే భక్తుల్లోకి ఏదైతే సర్వదర్శనం మనం ఏదైతే టికెట్ ఏదైతే యాభై రూపాయలు వసూలు చేస్తున్నామో అది, అలాగే రెండు వందల టికెట్ కూడా ఉంది, అలాగే వెయ్యి రూపాయల టికెట్ సాటర్డే కాబట్టి ఆశీర్వచనం ఇంక్లూడ్ ఆశీర్వచనం కాబట్టి క్యూ లైన్ మొత్తం తీసుకున్నట్టయితే ఒక పదివేల మందికి మన క్యూ లైన్లో వాళ్ళని అకామిడేట్ చేయగలుగుతాం. వాళ్ళకి షేడ్ కూడా మనం ఏర్పాటు చేసాం కాబట్టి ఎండకి వర్షానికి ఇబ్బంది లేకోకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏదైతే ఈవో గారితో డిస్కస్ చేశామో దాంట్లో ఇంప్రూవ్మెంట్ గురించి కూడా మనం తదుపరి మీటింగ్లో రివ్యూ చేయడం జరుగుతుంది.